Hello friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad Mahankali Temple దగ్గర ఉంటుంది. వీళ్ళ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో లాస్ట్ వీడియోలో మనం ఆఫర్ చూపించాం కదా, ఆఫర్లో ఏవేవైతే ఫ్యాబ్రిక్స్ పెట్టారో అవన్నీ లాస్ట్ వీడియోలో చూపించాము. మీటర్ వచ్చేసరికి 250 రూపీస్లోనే ఇస్తున్నారండి. జూన్ 15th వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. సో అది లాస్ట్ వీడియోలో క్లియర్గా చూపించాము, ఎవరైనా చూడకుంటే వెళ్ళి చూడండి. ఈ రోజు వీడియోలో మనం స్పెషల్ ఇప్పుడు కొత్త కొత్త వచ్చాయి కదా డిజైన్స్, పిచ్వాయ్ ప్రింట్స్ అలాగే కలంకారీలో అవన్నీ చూపించబోతున్నామండి. సో చాలా మంచి కలెక్షన్ అయితే వచ్చేసిందనమాట. ప్రైజెస్ కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. డైరెక్ట్గా మనం లెహెంగాస్ అవి బొటిక్లో తీసుకోవాలనుకుంటే 15,000 20,000 పడుతుంది కదా. సో అవి మనం ఇక్కడ తీసుకొని స్టిచ్ చేయించుకుంటే చాలా బడ్జెట్లో అయిపోతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. అలాగే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Welcome to Swathi fabric stores. ఇవాళ వచ్చేసి మనం lehenga material and blouse material చూద్దాం. ఇవి వచ్చేసి ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి టిష్యూ పైన వచ్చింది మనకి ప్రింట్ మొత్తం వచ్చేసి. అండ్ మధ్యలో మొత్తం ఇలా సీక్వెన్సీ వర్క్ వచ్చింది. మొత్తం చెక్స్ వచ్చి ఎలిఫెంట్స్ ఇలా ఫ్లవర్స్ థీమ్లో వచ్చి, యా టిష్యూ ఫ్యాబ్రిక్ మీద
టిష్యూ ఫ్యాబ్రిక్ మీద డిజైన్ వచ్చింది. ఇంతకుముందు మనం కలంకారీ చూసాం కదా, అలాంటి మోడలే కానీ టిష్యూ ఫ్యాబ్రిక్.
కలంకారీ చూసి, యా ఇది వచ్చేసి కానీ ప్యూర్లో ఉంది.
ఓకే.
అండ్ మధ్యలో వచ్చేసి మనకి ఇలా చిన్న బూటాస్ కూడా వచ్చాయి ఈ టైప్స్లో మీరు చూడొచ్చు ఇలా.
సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చారు.
అండ్ ఎలిఫెంట్స్ మధ్యలో కూడా ఇలా సీక్వెన్సీ వర్క్ అండ్ ఫ్లోరల్స్లో కూడా ఇలా సీక్వెన్సీ వర్క్ అండ్ థ్రెడ్ వర్క్ కూడా మనకి ఎలివేట్ అవుతుంది. అండ్ ఇలా వస్తుంది మొత్తం ఆల్ ఓవర్ లుక్ అనేది. మీరు ఇది లెహంగాస్కి కానీ ఫ్రాక్స్కి కానీ బ్లౌజెస్కి కానీ ఆ టైప్లో తీసుకోవచ్చు. అండ్ ప్రైస్ వచ్చేసి 850 పర్ మీటర్ పడుతుంది.
ప్రైస్ ఎంత? 850 మీటర్ పడుతుందండి.
Yeah, 850 per metre. And అందులో వచ్చేసి సేమ్ డిజైన్లో కలర్స్ ఇవన్నీ వచ్చేసి, యా
లేటెస్ట్ డిజైన్ అనమాట ఇది. ఓకే. సేమ్ డిజైన్లోనే కలర్స్ ఇవన్నీ.
కలర్స్ ఇవన్నీ వచ్చేసి,
చూడడానికి కొంచెం సిమిలరే ఉన్నాయి కదా.
యా సేమ్ ఉంటాయి కలర్స్ అయితే సేమ్ ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చేసి అందులోనే హాఫ్ వైట్ ఇలా.
అన్నీ ఒకటే డిజైన్ అండి, కలర్ మారుతుందన్నమాట.
యా మీ కలర్ కూడా చూడడానికి సేమ్ అనిపిస్తుండొచ్చు, కానీ అయితే సేమ్ వేరువేరుగా ఉన్నాయి కలర్స్ అండి.
అవును.
మీరు చూడొచ్చు ఇలా బాక్సెస్లో కలర్ అనేది మారుతూ ఉంది.
ఓకే.
ఇది వచ్చేసి పింక్ వచ్చింది, ఇది వచ్చేసి వైట్, ఇది వచ్చేసి కొంచెం క్రీమిష్లో వచ్చింది, ఇది గ్రీన్, అలా ఆ టైప్స్లో కలర్స్ అనేది మారుతూ ఉన్నాయి.
850 మీటర్.
850 పర్ మీటర్ పడుతుంది. బ్లౌజ్ లాగా తీసుకోవచ్చు, లెహంగాస్ లాగా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్, 850 పర్ మీటర్ పడుతుంది.
ఓకే.
అందులోనే మనం వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ డిజైన్లో ఇది వచ్చేసి కలంకారీలో వచ్చింది. ఇలా చూడొచ్చు.
ఫ్యాబ్రిక్ ఏముంటుంది?
ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ ఇది.
సిల్క్. ఓకే.
యా, సిల్క్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం all over carding work and చిన్నగా సీక్వెన్స్ వచ్చింది అక్కడక్కడ.
Kalamkari design.
అండ్ ఇది మొత్తం వచ్చేసి థ్రెడ్ వర్క్లో వచ్చింది మనకి.
ఓకే.
ఇది వచ్చేసి 650 పర్ మీటర్ పడుతుంది మనకి.
ఇందాక చూసింది 850, ఇది 650.
850, ఇది వచ్చేసి 650. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి కలర్స్ ఇందులో.
ఓకే.
ఇది వచ్చేసి ఎల్లో. బ్లౌజెస్ లాగా, లెహంగాస్ లాగా, ఫ్రాక్స్ లాగా అయినా మీరు తీసుకోవచ్చు.
ఓకే.
ఈవెన్ కుర్తీస్. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో మెన్స్ కుర్తాస్ కూడా స్టిచ్ చేయించుకుంటున్నారు.
మెన్స్‌కి కూడా అవును. కుర్తాస్ కూడా స్టిచ్ చేసుకుంటున్నాం.
యా,
సేమ్ డిజైన్‌లోనే ఇవన్నీ కలర్స్ అండి.
సేమ్ డిజైన్లోనే ఇవన్నీ కలర్స్. ఇలా వీడియో కాల్లో కూడా చూపిస్తాము.
వీడియో కాల్‌లో కావాలనుకుంటే చూపిస్తారు కదా!
అండ్ 1 మీటర్ కూడా వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ కలర్. ఇలా ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్.
ఒక్కొక్క డిజైన్‌లో ఎన్ని కలర్స్ ఉంటాయి మన దగ్గర?
ఎన్ని colours? 5 to 6 colours almost ఉంటాయి.
6 colours ఉంటాయి.
యా,
ఓకే.
ఇలా. అండ్ మనం నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇప్పుడు. అండ్ ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ డిజైన్. ఇది కూడా మనకి వచ్చేసి టిష్యూ పైన ఇలా ఫ్లోరల్ వర్క్ వచ్చింది. ఇలా చిన్నగా నీట్గా వచ్చింది డిజైన్ అనేది.
ఓకే.
అండ్ దీంట్లో కూడా మనకి అక్కడక్కడ వచ్చేసి సీక్వెన్స్ వస్తుంది. అండ్ దూరం నుంచి చూస్తున్నా కానీ ఇది వచ్చి కొంచెం షైనీగా ఉంది టిష్యూ కాబట్టి.
టిష్యూ కాబట్టి.
యా, అండ్ ఇది సేమ్, ఇది కూడా సేమ్ ప్రైస్ 650 పర్ మీటర్ పడుతుంది.
ఓకే. ఇవన్నీ కొత్త డిజైన్సే కదా! టిష్యూ మీద?
యా, ఇవన్నీ కొత్త డిజైన్స్ టిష్యూ పైన. అండ్ ఇప్పుడు వచ్చేసి టిష్యూ చాలా ట్రెండింగ్లో ఉంది మనకి.
అవును.
ఇది వచ్చేసి హాఫ్ వైట్ లాగా వచ్చింది.
ఒక్కొక్క దాంట్లో 5 to 6 colours ఉంటాయి.
5 to 6 colours.
Okay. నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్ మెన్షన్ చేస్తాము.
WhatsApp చేయొచ్చు.
లేదనుకుంటే షాప్‌కి విజిట్ చేయండి. చాలా డిజైన్స్ ఉంటాయన్నమాట. ఇది కూడా బాగుంది కలర్.
ఇవే కాకుండా మీరు షాప్కి విజిట్ అయినా ఇంకా చాలా వెరైటీస్ చూడొచ్చండి.
ఓకే.
యా, ఇది వచ్చేసి మనకి పింక్ కలర్.
ఇవి లెహెంగాస్‌కా? బ్లౌజెస్‌కా?
లెహంగాస్, బ్లౌజెస్, శారీస్ ఎలా అయినా తీసుకోవచ్చు.
బ్లౌజెస్ ఎలా అన్నా. ఓకే.
ఫ్రాక్స్కి ఎలా
దీనికి దుపట్టాస్ కావాలనుకుంటే దుపట్టాస్ కూడా ఉంటాయి మన దగ్గర.
దుపట్టాస్ కూడా మన దగ్గర మ్యాచింగ్గా ఉంటాయి.
650 ఇది కూడా?
650 ఇది కూడా వచ్చేసి. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్.
ఇది వేరే డిజైనా?
యా, ఇది వచ్చేసి మనకి వేరే డిజైన్. ఇది వచ్చేసి మనకి రంగ్ కట్లో వచ్చింది.
ఓకే.
మొత్తం ఇలా బనారసి టైప్ హెవీగా ఉంటుంది. మీకు లెహంగా కానీ బ్లౌజ్ కానీ ఏదైనా స్టిచ్ చేయించుకుంటే డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్‌గా ఉంది ఇది కొంచెం మనకి కొత్త మోడల్.
యా, ఇది మొత్తం వచ్చేసి మనకి జరీ వర్క్తో వస్తుంది, వివింగ్ మొత్తం ఇలా.
ఓకే.
ఇది వచ్చేసి మనకి 800 పర్ మీటర్ పడుతుంది.
ఇదెంత ప్రైస్? ఓకే.
యా, ఇందులో వచ్చేసి మనకి కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
800 రూపీస్ మీటర్ పడుతుందండి ఇది.
యా, 800 రూపీస్ పర్ మీటర్ పడుతుంది.
గ్రాండ్‌గా ఉందన్నమాట ఇది కొంచెం.
ఇది వచ్చేసి బ్లూయిష్ గ్రీన్, ఆనంద బ్లూ అంటారు కదా, కుర్తీస్కి కూడా బాగుంటాయి.
ఇది కూడా లెహెంగాస్‌కి, కుర్తీస్‌కి కూడా బావుంటదనుకుంటా. గ్రాండ్‌గా కనిపిస్తది.
అండ్ మెన్స్ కుర్తాస్కి ఆ టైప్స్లో స్టిచ్ చేయించుకోవచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్.
ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ కలర్స్ మనకి. యా, మనం నెక్స్ట్ వెరైటీ చేద్దాం. అండ్ ఇది వచ్చేసి మనకి నెక్స్ట్, ఇది కూడా వచ్చేసి మనకి టిష్యూ పైన వచ్చింది. ఇది వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ జరీ వర్క్ వచ్చింది అండ్ సీక్వెన్సీ వర్క్ కూడా వచ్చింది మనకి.
ఓకే.
మీరు చూడొచ్చు ఇలా ఇలా టిష్యూ చాలా ట్రెండింగ్.
టిష్యూ ఇప్పుడు చాలా ట్రెండ్‌లో నడుస్తుందండి. దీంట్లో ఇన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట.
యా,
ఇంతకుముందు టిష్యూలో అంత వెరైటీస్ అయితే ఉండేవి కాదు. ఇప్పుడు చాలా కొత్త డిజైన్స్ అయితే వచ్చాయి.
టిష్యూ శారీస్ వచ్చినప్పటి నుంచి అన్ని టిష్యూ ఫ్యాబ్రిక్స్ పైన అయితే చాలా వస్తున్నాయి.
ఓకే.
మీరు చూడొచ్చు, ఇది లెహంగా షైన్ కూడా బాగుంటుంది.
షైనింగ్ కూడా బావుంటుంది కదా దీంట్లో. సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చారు.
యా, అండ్ ఇది మీరు లెహంగాస్ లాగా, ఫ్రాక్స్ లాగా, బ్లౌజెస్ లాగా ఎలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఎలా అయినా తీసుకోవచ్చు.
అండ్ మీరు ఇది వచ్చేసి 800 పర్ మీటర్ పడుతుంది.
ప్రైస్ ఎంత? ఓకే.
అండ్ చూడొచ్చు మీరు, ఇలా ఫుల్ గ్రాండ్ లుక్ ఉంటుంది.
చాలా గ్రాండ్ ఉంది.
యా, మీరు లెహంగాస్కి చాలా షైన్ అవుతుంది మీరు నైట్ టైంలో కూడా వేసుకుంటే.
ఇంకా నైట్ టైంకి కూడా చాలా బావుంటుందండి. షైనింగ్ ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసి next colour.
దాంట్లోనే కలర్స్.
Yeah,
ఒక్కొక్క దాంట్లో మనకి 5 to 6 colours అయితే ఉంటాయి.
5 to 6 కలర్స్ అయితే ఉంటాయి.
వీడియో కాల్ చేయండి, వాళ్ళు క్లియర్‌గా చూపిస్తారు. మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా క్లియర్‌గా చూపిస్తారనమాట వాళ్ళు.
యా, వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంటుంది మనకి.
ఓకే. షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్‌ట్రా ఉంటాయి.
1 మీటర్ కూడా. యా, 1 మీటర్ కూడా వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే.
యా,
షాప్ టైమింగ్స్ ఏముంటుందిరా?
షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 to night 9 వరకు ఉంటుంది.
ఓకే.
యా,
వీడియో కాల్‌కి?
వీడియో కాల్ వచ్చేసి మార్నింగ్ 12 to 7:30 8 వరకు ఉంటుంది. యా, అండ్ ఇది వచ్చేసి మనకి క్రేప్ ఫ్యాబ్రిక్ పైన వచ్చింది ఈ ప్రింట్ వచ్చేసి.
వావ్! చాలా బాగుంది ఇది.
అండ్ మీరు చూడొచ్చు, ఇలా ఫుల్ షైనీ మెటీరియల్ ఉంది.
చాలా గ్రాండ్‌గా ఉందండి ఇది.
And full all over zari work with sequency work కూడా ఉంది ఈ టైప్స్లో.
ఓకే.
అండ్ చాలా షైన్ అవుతుంది. మీరు నైట్ ఫంక్షన్స్కి, బర్త్డే పార్టీస్కి, రిసెప్షన్స్కి అండ్
బావుంటుంది. లాంగ్ ఫ్రాక్స్‌కి కూడా బావుంటుంది కదా!
లెహంగాస్కి కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఎంత ప్రైస్?
850 పర్ మీటర్ పడుతుంది.
ఓకే.
యా,
డిజైన్స్ మనకి డార్క్ కావాలంటే డార్క్ ఉంటాయి, పేస్టల్ కలర్స్ కూడా ఉంటాయండి.
డార్క్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి. యా, ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకో కలర్ మనకి. యా, అండ్ ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ వెరైటీ. ఇది వచ్చేసి మనకి చినాన్ పైన వచ్చింది ఈ వర్క్ అనేది. మొత్తం ఇలా కాడింగ్ వర్క్ వచ్చింది, మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది. మీరు చూడొచ్చు ఇలా ఫ్రాక్స్, శారీస్, లెహంగాస్, చినాన్ క్లాత్ వచ్చేసి.
క్లాత్ ఏంటిది ఇది? చినాన్.
యా, ఇలా
చినాన్ ఫ్యాబ్రిక్ మీద మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. చాలా బాగుంది. శారీస్కి కూడా చాలా బాగుంటుంది ఇది.
శారీస్కి కూడా తీసుకోవచ్చు. అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది.
గ్రాండ్గా కూడా ఉంటుంది.
Yeah, grand and light weight కూడా ఉంటుంది. ఇంత వర్క్ వచ్చినందుకు హెవీగా ఉంటుంది అనుకోకండి, లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ అనేది కూడా మీరు చూసుకోవచ్చు. ఫాలింగ్ మెటీరియల్ ఉంది.
ఎంత ప్రైస్ ఇది?
850 per metre.
850యా? ఓకే.
యా, ఇది వచ్చేసి బ్లూ కలర్.
దీంట్లోనే ఇవన్నీ కలర్స్ అండి.
యా,
నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్, లైక్ మెహందీ గ్రీన్లా వచ్చింది మనకి కలర్ వచ్చేసి ఇలా.
వావ్, చాలా బాగుంది కలర్ కూడా.
అందులోనే మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ వెరైటీ. ఇది వచ్చేసి కలంకారీ ఆఫ్ థీమ్ వచ్చింది, సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ మీరు చూస్తున్నారు కదా, మొత్తం సీక్వెన్సీ వర్క్ ఉంది. అండ్ అక్కడక్కడ వచ్చేసి మనకి ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ ఈ టైప్స్లో పికాక్స్ కూడా వచ్చాయి.
ఓకే.
ఫుల్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇలా lehengas, men's kurtas, straight cuts, long frocks అలా అయినా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి 850 పర్ మీటర్ పడుతుంది.
ఓకే. సేమ్ ప్రైజా?
ఇది వచ్చేసి same price 850 per metre.
850. ఇది కూడా బాగుంది కలర్, బ్లాక్ మీద Gold colour.
ఇది కూడా black. And even one sari తీసుకొని మీరు, సారీ వన్ బ్లౌజ్ తీసుకొని అన్ని శారీస్ కూడా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు.
ఇది కూడా కుర్తాస్కి బాగుంటుందా?
ఇలా కుర్తాస్కి బాగుంటుంది.
మెన్స్ కుర్తాస్.
యా, ఇది వచ్చేసి మనకి వైట్ కలర్. ఇది కూడా చూడండి, ఫ్యామిలీ కాంబోలా కూడా తీసుకోవచ్చు.
ఈ మధ్య ఫ్యామిలీ కాంబోలో కూడా చాలా మంది
లేడీస్కి మనం శారీస్, పిల్లలకి లెహంగాస్ అండ్ మెన్స్ వచ్చేసి కుర్తాస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
కుర్తా లాగా స్టిచ్ చేసుకో. Same fabric.
Family combo అయినా స్టిచ్ చేయించుకోవచ్చు.
Okay. 850 rupees metre పడుతుంది.
850 రూపీస్ పర్ మీటర్ పడుతుంది. ఎస్, ఇది వచ్చేసి పింక్ కలర్, మంచి పింక్.
కలంకారీ డిజైన్ కూడా చాలా ట్రెండ్‌లో ఉందండి ఇప్పుడు.
చాలా ట్రెండింగ్ అండ్
ఇదే బొటిక్స్‌లో తీసుకుంటే 20,000 వరకు సేల్ చేస్తున్నారు లెహెంగాస్ అవి. సో, ఇలా ఫ్యాబ్రిక్స్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటే చాలా తక్కువ ప్రైస్‌లో అయిపోతుంది.
ఇది వచ్చేసి ఎల్లో కలర్.
దీనికి దుపట్టాస్ కావాలంటే దుపట్టాస్ ఉంటాయి, బ్లౌజెస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి ఇక్కడ.
యా, అన్నీ ఉంటాయి. అండ్ ఇలా కలంకారీలో వచ్చేసి మన దగ్గర చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
హుహు.
మినిమం 7 to 10 varieties అయితే మ్యాక్సిమంగా దొరికిపోతాయి.
ఓకే.
మీరు షాప్కి విజిట్ అయితే చూడొచ్చు.
ఓకే. కలర్స్ కూడా చాలా ఉన్నాయి కదా!
యా, ప్రతి ఒక్క డిజైన్లో కలర్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఉంటాయి. ఓకే.
యా.
హుహు.